Welcome to our channel. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాహుగ్రహ సంచార స్థితిగతుల కారణంగా కొన్ని రాశుల వారి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో రాహుగ్రహానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. సహజంగా రాహుగ్రహాన్ని నీడగ్రహంగాను ప్రతికూల ఫలితాన్నిచ్చే గ్రహంగాను చెప్తారు. అది కరెక్టే కాదు. రాహుగ్రహం ప్రజల జీవితాలలో శుభ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటుంది. అయితే రాహువు దుష్ట భావాలను కలిగిస్తే అవి చాలా తీవ్ర అవి చాలా తీవ్రంగానే ఉంటాయని మాత్రం మాత్రం చాలా వాస్తవం. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వివిధ సమయాలలో జాతకంలో చెడు స్థానంలో రాహు ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాహుగ్రహ సంచారం కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాహు కేతువుల గ్రహస్థితుల మార్పు వలన మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, తులా, వృశ్చిక, ధనుస్సు, మకర రాశుల వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయని, అందులోనూ విశేషంగా గత కొంతకాలంగా ఇబ్బంది పడేటటువంటి మేష మరియు తులారాశి వారికి విశేష లాభములు కలుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. రాహుకేతుల మార్పు వలన కన్య, మీనరాశుల వారికి అలాగే సింహ, కుంభరాశుల వారికి ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలతో కూడుకున్నటువంటి స్థితి ఏర్పడే సూచనలు అధికంగా ఉన్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ యొక్క రాహుకేతుల గ్రహ మార్పు ఈ యొక్క మేషరాశి వారికి అయితే చాలా అద్భుతంగా కలిసి వస్తుందని, ఆర్థిక అభివృద్ధి మరియు ప్రశాంతవంతమైనటువంటి జీవితం లభిస్తుంది. ఏవైతే కోల్పోయారో వాటన్నిటినీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. ఈ రాశి వారికి యొక్క గ్రహ సంచారము మేషరాశి వారికి కెరీర్ పరంగా కూడా గొప్ప యోగాలు చూస్తారు. ఏవైతే కోల్పోయారో వాటన్నిటినీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. రాహుకేతుల యొక్క అనుగ్రహం ఉంటే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. వాటి యొక్క అనుగ్రహం కనుక లేకపోతే కోటీశ్వరుడైనా సరే బెచ్చగాడయ్యేటటువంటి రోజులు కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి గ్రహస్థితి కారణంగా మేషరాశి వారికి యొక్క రాహుకేతుల యొక్క సంచారము విశేషమైనటువంటి ఫలితాలని ఇస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క రాహుకేతుల యొక్క సంచారము వృషభ రాశి జాతకులకు కుటుంబ సౌఖ్యము, సంతాన సౌఖ్యాన్ని పొందుతారు. ఈ రెండు విషయాల్లో అయితే చాలా అద్భుతంగానే ఉంటుంది. వృషభ రాశి వారికి గత కొద్ది కాలంగా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ప్రేమానురాగాలు బలపడే అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రహస్థానం రీత్యా సంతానం వల్ల కూడా శుభవార్తలు వింటారు. సంతానం లేనటువంటి వ్యక్తులు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. సంతాన ప్రాప్తి కలుగుతుంది.
మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు యొక్క రాహు కేతువుల మార్పు వలన ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోదగింది ఉద్యోగంలో పురోగతిని పొందుతారు. గత కొద్ది కాలంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఉద్యోగంలో పురోగతి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా ఉద్యోగంలో పురోగతి వస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు, ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఇలా అనేక రకాలుగా మిథున రాశి వారికి కెరీర్లో గొప్ప యోగాలు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. ఈ యొక్క మార్పు మీ జీవితంలో ఉన్నత స్థానాలకు నిలబెడుతుంది. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు కుటుంబంలో ఏర్పడిన సమస్యలు రాహుకేతుల గ్రహ మార్పు వలన అన్నీ తొలగిపోతాయి. ఏవైతే కుటుంబంలో గత కొద్ది కాలంగా గొడవలు కొనసాగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఈ గ్రహ సంచారం వల్ల పూర్తిగా సమసిపోతాయి. ఈ విషయంలో మాత్రం రాహుకేతుల యొక్క సంచారం మిగతా విషయాల కంటే ఈ విషయంలో అరుదైనటువంటి అవకాశాలను కర్కాటక రాశికి అయితే ఇవ్వబోతూ ఉంది. ఈ యొక్క సంచార స్థితిగతిలో ఉన్నప్పుడు మీ కెరీర్లో కూడా గొప్ప అవకాశాలను చూస్తారు. ఏవైతే కోల్పోయారో వాటిని సంపాదించుకోవడానికి కృషి చేస్తారు. ఇంకా ఏదో కష్టపడి సాధించాలన్నటువంటి తపనతో కూడా ముందుకు వెళ్తారు. సింహరాశి వారు. రాహుకేతులు గ్రహ మార్పు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఫలితంగా నిర్ణయాలను కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా శాంతంగా కూర్చుని మాట్లాడుకుంటే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఈ రాహుకేతుల సంచారము ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులను మీకు కలుగజేసవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కన్యరాశి వారు. జన్మరాశి యందు కేతువు, కలత్రమునందు రాహు ప్రభావం వలన ఒత్తిళ్ళు, చికాకులు ఎక్కువగా ఉండవచ్చు. అంటే ఈ యొక్క సంచారం కన్యరాశి వారికి మిష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంత గొప్ప ఫలితాలను అయితే ఇవ్వట్లేదు. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకొని పనిచేసి ఓదార్పుతో ముందుకు వెళ్తే ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళటానికి రాబోయే కాలం అద్భుతంగానే ఉంటుంది. కానీ ఈ గ్రహ సంచారం అయితే మీకు చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే ఇస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు ఈ యొక్క రాహుకేతుల యొక్క గ్రహ మార్పు వలన అనుకున్న పనుల్లో అనుకున్నటువంటి విధంగా పూర్తి చేసిస్తారు. శత్రువులపై విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. ఇక తులారాశి వారికి యొక్క గ్రహ సంచారం అద్భుతంగా ఉండబోతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. శత్రువులు మీకు మిత్రులుగా మారుతారు. రాను రాను కూడా మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని ఆత్మవిశ్వాసాన్ని రూపొందించుకొని మీకంటూ ఒక సొంత స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కెరీర్లో మీకు రావాల్సినటువంటి గుణపాఠాలు ఎన్నో తెలుసుకోబోతూ ఉన్నారు. తులారాశి వారు గత కొద్ది కాలంగా ఎంతో శ్రమ పడుతున్నప్పటికీ కూడా అనేక కష్ట నష్టాలను ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి యొక్క తులారాశి వారికి రాబోయే కాలం అద్భుతంగాను అమోఘంగాను ఉండి మీ జీవితంలో ఎన్నో నేర్చుకోవడానికి అవకాశాలు కూడా మీకు ఇస్తూ ఉంటుంది.
ఒత్తిళ్ళ నుంచి బయటపడతారు. తప్పకుండా శత్రువులపై విజయం మీదే అవుతుంది. పై చేయి కూడా మీదే అవుతుంది. తరువాత రాశి వృశ్చిక రాశి వారు. రాహుకేతుల యొక్క గ్రహ మార్పు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంతాన సౌఖ్యము, ఎన్నో లాభాలను గడిస్తారు. లాభాల బాటగా అడుగులు వేయబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. చేసేటటువంటి ప్రతి అడుగు కూడా మీకు ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారం మీకు జీవితంలో లేనిపోయినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని ఏవైతే కోల్పోయారో వాటన్నింటినీ కూడా వృశ్చిక రాశి వారు సంపాదించుకోబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు రాహుకేతుల గ్రహ మార్పు వలన ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. మీ యొక్క అభివృద్ధి బాటగా అడుగులు వేస్తారు. కాలానికి మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి యొక్క రాహుకేతుల యొక్క గ్రహ సంచారం ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి కూడా కలుగుతూ ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకంటూ ఒక సొంత గుర్తింపును ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. మకర రాశి వారు. రాహుకేతుల యొక్క గ్రహ మార్పు ఈ యొక్క మకర రాశి జాతకులకు గత కొంతకాలంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మీకంటూ ఒక కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చేస్తుంది. రాహుకేతుల సంచారం మీకు అద్భుతంగానే ఉంటుంది. సమస్యలు అయితే ఒక కొలిక్కి వస్తాయి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి రాహుకేతుల యొక్క గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి అష్టమ స్థానం నందు ఆయుస్థానంలో కేతు ప్రభావం చేత అనారోగ్య సమస్యలన్నీ వేధించుతాయి. వాక్ స్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల ఇబ్బందులకు కూడా గురి అవుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రాహుకేతుల సంచారం అంత మంచి ఫలితాలను అయితే మీకు ఇవ్వకపోవచ్చు. కుంభరాశి వారికి మిశ్రంగానే ఉంటుంది. మీనరాశి వారు రాహుకేతుల గ్రహ మార్పు, జన్మరాహు ప్రభావం చేత మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఒత్తిళ్లు కలుగుతాయి. కలత్ర స్థానం నందు కేతు ప్రభావం చేత కుటుంబంలో వివాదాలు, సమస్యలు కూడా కలగవచ్చు. ఈ విధంగా కొన్ని రాశుల వారికి అద్భుతంగాను రాహుకేతుల సంచారం కొన్ని రాశుల వారికి మిశ్రమంగాను ఉండబోతూ ఉంది. చేయవలసినటువంటి ఫలితాలు రాహుకేతులు చెడు ప్రభావం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్యుణ్ణి, దుర్గాదేవిని ఆరాధించుకోవడం వలన కొంత చెడు ఫలితాలను తగ్గించుకొని మంచి ఫలితాల దిశగా అడుగులు వేస్తారని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.